ఏమైంది బాబీ?
ఏం కాలే డాడీ, వాళ్ళే ఏదో చెప్తుర్రు వింటున్నా.
కొత్త ఫోన్ అది.
అది ఫస్ట్ కొన్న ఫోను, ఆ కొత్త ఫోన్ ఏం మూలకు పడేసిందో. నువ్వేమైంది డాడీ అట్లా పన్నావు? నువ్వు నన్ను కూర్చోవద్దు అని చెప్పి కావాలని కూర్చున్నావు కదా నువ్వు.
చూసొద్దా?
ఎంత ముద్దు కూర్చున్నావు చిన్ను.
ఇలా కూర్చో, ఇలా పడుకో చూడు.
ఎవరితో మాట్లాడుతున్నావు ఫోన్లో?
పలుకు పలుకాలు పక్కన.
రేపు స్కూల్ పోవాలి, పోతావా? ఏ పోతావా పోవా? పోవాలి, రాచుకోవాలి ఏబిసిడీలు అవన్నీ. చిన్ను దగ్గర దగ్గర పది రోజుల నుంచి స్కూల్ పోతలేదు. చిన్నుని బాగా కొట్టాలి అసలు.
ఇప్పుడే
వానలు పడి హాలిడేస్ వచ్చినాయి, వానలు పడుతున్నాయని మమ్మీ పంపిలే కదా. అయిపోయినా చిన్ను బోనాలు మీ ఇంట్లో? అయిపోయిందా దావత్ అంతా? అయిపోయింది కదా. సబ్స్క్రైబ్ అను.